To the dais.
Trust నిర్వాహకులు శ్రీ ఎన్ కిరణ్ కుమార్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మన విద్యార్థులు అభివృద్ధి కోసం తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల సమావేశం నిర్వహించుట నిజంగా అభినందనీయకం. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న పిల్లలకు సరైన మార్గదర్శకత్వం లభిస్తే వారు ప్రపంచ స్థాయిలో తమ ప్రతిభను చాటగల సామర్థ్యం కలిగి ఉంటారు. ఉపాధ్యాయులు ఇక్కడికి ప్రతి విద్యార్థిని చూసినప్పుడు గర్వంగా భావించాలి. ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో పని చేయడం అంటే కేవలం ఉద్యోగం కాదు, అది ఒక సామాజిక బాధ్యత. మీరు పిల్లలకు బోధించే ప్రతి మాట వారి జీవితాన్ని మారుస్తుంది.
ఆనాడు రాజశేఖర రెడ్డి గారు పేదలందరూ చదువుకోవాలి, ఎదగాలని ఒక సంకల్పంతో ఫీజు రియంబర్స్మెంట్ తీసుకొచ్చి అందరినీ కూడా ఉన్నత చదువులు చదివించినటువంటి మహానుభావుడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు. గర్వంగా చెప్పుకోవాలి, కొత్త ప్రభుత్వం వచ్చింది. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను ఒకరోజు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని కలిసి, ఈ విధంగా ప్రైవేట్ స్కూల్లో 1 నుంచి 10 వరకు ఉంది, ఇద్దరు తల్లిదండ్రులు ఒక పిల్లల్ని ప్రైమరీ స్కూల్ ఒక దగ్గర, హై స్కూల్ ఒక దగ్గర డ్రాప్ చేయడానికి కష్టంగా ఉంటుంది సార్, ఈ కాన్సెప్ట్ బాగుంటుందని చెప్పిన వెంటనే ఎస్పీడీ గారిని స్టడీ చేయమంటాం. రిప్రజెంటేషన్ కలెక్టర్ గారికి ఇచ్చిన వెంటనే అప్పుడు ఇక్కడ మన హెడ్ మాస్టర్ గారు, ఈరోజు పాత హెడ్ మాస్టర్ గారిని, ఎంఏఓ గారిని పిలిచి కలెక్టర్ గారు అక్కంపేటలో 1 నుంచి 10 వరకు పాఠశాల పెట్టుకునే దానికి పర్మిషన్ ఇవ్వండి, వాళ్ళు దాతలు ఏదైనా సహకరిస్తున్నారు కాబట్టి మంచి నిర్ణయం తీసుకోమని చెప్పిన వెంటనే ఈరోజు ఇక్కడ 1వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఇంగ్లీష్ మీడియంలో అన్ని అధునాతన వసతులతో పాఠశాల ఏర్పడడం జరిగింది. అయితే ఇక్కడ పెట్టించమని అడిగిన వెంటనే సంబంధిత అధికారులకి ఫోన్ చేసి పరిశీలించమని చెప్పినందుకు ఈ గ్రామం తరపున, నా కుటుంబం తరపున ఎప్పటికీ కూడా ఈ మేలు మర్చిపోలేని సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారికి ఈ ఊర్లో హాస్టల్ ఏర్పరిచినందుకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాజకీయాలు వేరు, చదువులు వేరు, అభివృద్ధి వేరు అనేటటువంటి ఒక నినాదంతో, ఒక మంచి మనసుతో ఈ విధంగా జడ్పీ చైర్మన్ గారు వస్తున్నారంటే మీరు ప్రారంభించండి, అది పిల్లలకు అవసరం, లేటు కాకుండాని సహకరించినందుకు మరొకసారి కృతజ్ఞతలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు బీసీ బాయ్స్ హాస్టల్ ఇక్కడ ఏర్పడింది.